ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు తెలియనటువంటి ఒక ఆశ్చర్యానికి గురి చేసేటువంటి రోజుగా రేపటి రోజున నీకు మిగలబోతుంది. అర్థం కాలేదు కదూ? రేపటి రోజున నీ కల సహకారం కాబోతుంది. ఇన్ని రోజులు నీవు చేసినటువంటి ప్రయత్నం చక్కగా సహకారాన్ని అందివ్వబోతుంది. తల్లి, నేను వింటున్నది నిజమేనా అని నీవు సందేహించవద్దు. తప్పకుండా రేపటి రోజున నీవు చేసేటువంటి పనిలో మార్పు కావచ్చు, లేదా నీ కోసం వచ్చేటువంటి ఒక మంచి అవకాశం కావచ్చు. ఇది నిన్ను చాలా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటుంది. ఇది ఈరోజు సందేశంలో కొన్ని మాటల ద్వారా దీన్ని నీకు వినిపించబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా ఆలకిస్తే నీకే తెలుస్తుంది అని అంటున్నారండి. మరి ఆ తల్లి అందివ్వబోయేటువంటి ఈ సందేశంలో ఉండేటువంటి పరమార్థాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామంది జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య బాధ పెడుతూ వస్తుంది. అది ప్రేమ సమస్య కావచ్చు, భార్యాభర్తల సంబంధం కావచ్చు, అత్తకోడల సంబంధం కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఈ ఆరోగ్యం, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక విధమైనటువంటి సమస్య అనేది ఒక్కొక్కరి జీవితంలో ఉంటుంది కదండి. ఇలా మిమ్మల్ని ఏ సమస్య బాధ పెడుతున్నా శ్రీ అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీరు ఉన్న చోటని మీకు సరైనటువంటి ఒక మంచి పరిష్కార మార్గం దొరకబడను. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7671842838. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి ఖచ్చితంగా పరిష్కార మార్గము అయితే లభిస్తుంది. ఇక అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, చాలా రోజుల నుండి నీ కల సహకారం కావడం లేదు అని నీ తల్లిని అడుగుతూ ఉన్నావు కదా. కాబట్టి ఆ కల నెరవేరే విధంగా నీ ముందుకు నిన్ను విజయ కిరీటాలకు చేర్చేందుకు ఒక మంచి అవకాశము అనేది రేపటి రోజున నీ ముందుకు రాబోతుంది. చూడు, ముందుగా నీకు గుణగణాలు, మనస్తత్వం అనేది ఏ విధంగా ఉంటుందో తెలుసుకో. అలాగే నీలో రావాల్సినటువంటి మార్పుల్ని తెలుసుకుని ముందుగా వాటిని అమలుపరచుకో. నీ యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. నీ యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ వస్తున్నావు. నీవు భరించినటువంటి ఈ యొక్క కష్టాలు, నష్టాలు, పరీక్షలు నీకన్నా ఎవరు కూడా ఎదుర్కొని ఉండరేమో. జీవితం అనేది నిన్ను ఒక అగ్ని పరీక్షలా పరీక్షిస్తూనే వస్తుంది కదూ. ప్రతి అడుగడుగున ఏదో ఒక ఆటంకాలు అనేవి నీకు ఎదురవుతూనే వస్తున్నాయి. కాబట్టి నిన్ను ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికే నీకు ఇటువంటి పరీక్షలు అన్నీ కూడా నీ యొక్క జీవితంలో ఎదుర్కోవస్తున్నావు వస్తున్నావు అని నీకే అర్థం కావడం లేదు. నీవు చిన్నతనం నుండే నీ యొక్క జీవితం అనేది ఒక పోరాటంలో మొదలయ్యింది. అయితే కొంతమంది ఏంటంటే ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు, మా యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రేమ వారి యొక్క ఆప్యాయతలకు మేము అసలు నోచుకోలేక వారు ఏ విధమైనటువంటి ఆప్యాయమైనటువంటి ప్రేమలతో అంటే మేమే వారిని దూరంగా వదిలేసి మేము కష్టపడినటువంటి రోజులు, మా యొక్క జీవితంలో మార్చుకోలేనటువంటి కొన్ని రోజులు కూడా మా యొక్క జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఇటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. మా యొక్క జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కోవడం వల్ల మా యొక్క చిన్నతనం నుండే ఇటువంటి పరిస్థితులు అనేవి మా యొక్క జీవితంలో చోటు చేసుకోవడం వల్ల వారి యొక్క ప్రేమకు, కుటుంబంలో ఉన్నటువంటి బంధాలకు దూరం అవుతూ వచ్చాము. ఇటువంటివి అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటే మాకు చాలా బాధగా ఉంటుంది. మాకు ఇష్టపూర్వకమైనటువంటిది ఏది చేయాలన్నా, ఏదైనా ఇష్టంగా తీసుకోవాలి అన్నా కూడా ఏదో ఒక ఆటంకాలు అనేవి మాకు ఎదురవుతూ మా యొక్క జీవితంలో మేము తెలుసుకోలేనటువంటి ఒక వెలితి అనేది మాకు ఎదురవుతూ ఉంటుంది తల్లి. అసలు ఒక్కొక్కసారి తలుచుకుంటే ఈ యొక్క జ్ఞాపకాలు అన్నిటినీ కూడా మమ్మల్ని ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితులు తీసుకువస్తున్నాయి. ఎవరైనా కానీ ఒక్కసారి ప్రేమగా పలకరిస్తే చాలు తల్లి, మా యొక్క మనసు అనేది వెన్నలా కరిగిపోతుంది. ఆ యొక్క ప్రేమ కోసం, ఆ యొక్క ఆప్యాయత కోసం మేము ఎంతగా పరితపిస్తున్నామో తెలుసా అనుకుంటూ నీ యొక్క సున్నితమైనటువంటి మనస్తత్వం అనేది నిన్ను ఎప్పుడూ కూడా బాధ పెడుతూ వస్తుంది కదా, అదే నిన్ను బలహీనత పరుస్తూ వస్తుంది. చూడు, కొన్నిసార్లు ఇతరులు కూడా నిన్ను చులకనగా చూడడానికి ఇదే ఒక కారణంగా మారుతుంది. నీ యొక్క గుణాల వల్ల నీవు ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చావు. నీవు ఎంత సున్నితమైనటువంటి మనసును కలిగినటువంటి వారివో నీ చుట్టూ ఉండేటువంటి ప్రపంచం మొత్తం అంత కఠినంగా ఉంది. నీవు ఎవరినైతే నా ప్రాణము నా గుండెల్లో పెట్టుకొని ఉన్నావో సరిగ్గా వారి చేతిలోనే నీవు మోసపోతూ వస్తున్నావు కదూ, అవమానాలకు కూడా గురి అవుతున్నావు. నీవు జీవితంలో నేర్చుకున్నటువంటి పుస్తకాల పాఠాల కన్నా నీవు నీ యొక్క జీవితంలో నమ్మినటువంటి వ్యక్తుల యొక్క చేతుల్లో గుణపాఠాలే నీకు అధికంగా మిగిలాయి బిడ్డ. ఎన్నోసార్లు కింద పడ్డావు, దారుణమైనటువంటి దెబ్బలు తిన్నావు. అయినా నీకు తగిలేటువంటి ప్రతి దెబ్బ నిన్ను ఎంతో శక్తివంతంగా, మరింత దృఢంగా మార్చింది. నీవు అనుభవించినటువంటి కష్టాలు, నీవు పడినటువంటి దెబ్బలు అన్నీ కూడా నిన్ను ఎంతో కఠినంగా మార్చాయి. నీ జీవితంలో అసలైనటువంటి ముఖ చిత్రాన్ని నీకు చూపించాయి కదూ. ఇప్పుడు నిన్ను పడగొట్టడం ఎవరి తరం కాదు. ఎందుకో తెలుసా? రేపటి రోజున నీ కల సహకారం కాబోతుంది. నీకున్నటువంటి అంటే మంచి అవకాశము అనేది నీ యొక్క తలుపు తట్టేలా చేయబోతున్నాను. కాబట్టి అతి త్వరలోనే నిన్ను ఒక మంచి దిశగా, ఒక మంచి మార్గంలో నడిపించబోతున్నాను. ఇక నీ గురించి కొంతమందికి పూర్తిగా తెలుసుకోకపోవడం అసాధ్యం. ఇక దీని గురించి నిన్ను అపార్థం చేసుకుంటూ వస్తున్నారు. అలాగే నీ యొక్క విషయాలను ఎదుటి వ్యక్తులకు చెబితే ఎక్కడ అలుసు అయిపోతానేమో అని చెప్పి నీవు భయపడిపోతూ ఉంటే ఎదుటి వ్యక్తులు మాత్రం గర్వం అని అనుకుంటూ ఉంటున్నారు. చూడు, నీవు ఎప్పుడూ కూడా ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు. మనం ఎలా ఉన్నా కానీ ఈ యొక్క లోకం అనేటువంటి మాటలను అంటూనే ఉంటారు. కాబట్టి నీకు ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చెయ్యి. అనవలసినటువంటి వారు ఏది చేసినా అంటూనే ఉంటారు. కాబట్టి నీకు ఏది మక్కువ అనిపిస్తే దాని మార్గంలోనే నీవు నడిచి ముందుకు సాగు. ఇక అలాగే నీవు ఎదుటి వ్యక్తుల యొక్క కళ్ళల్లోని చూసి వారి యొక్క ముఖకవళికలను బట్టి వారి యొక్క మనస్తత్వంలో ఏది మెదులుతుంది అనేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీకు తెలుసుకున్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఆ యొక్క భగవంతుడు నీకు ఇచ్చాడు కదా. నీకు ఉన్నటువంటి ఈ జ్ఞానం కారణంగా నిన్ను ఎవరైనా మోసం చేయడం అసాధ్యమనే చెప్పుకోవాలి. ఎవరైనా కానీ నీ ముందు నాటకాలు ఆడినా, కళ్ళబుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే నీవు నిజాయితీగా ఉండేటువంటి వారిని, నిక్కచ్చిగా ఉండేటువంటి వ్యక్తుల్ని అధికంగా ఇష్టపడుతూ ఉంటావు. నమ్మక ద్రోహాన్ని, వెన్నుపోటును ఎప్పటికీ కూడా సహించవు. అత్యంత బలమైనటువంటి స్నేహితుల కోసం, బంధాల కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడవు. అలాగే నీ అనుకున్నటువంటి వారికి, నీ యొక్క బంధువులకు, నీ యొక్క స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే ఎంతకైనా పోరాడడానికైనా కానీ, ఎవరితోనైనా కానీ పోరాడడానికి అసలు నీవు వెనకాడవు. అన్ని విధాలుగా వారికి సపోర్ట్గా ఉంటావు. నీ యొక్క స్నేహం చాలా బలమైనది. అలాగే స్వార్థానికి లొంగేటువంటి రకం అసలు కాదు నీవు. అలాగే నీ స్నేహం పొందినటువంటి వారు కూడా చాలా అదృష్టవంతులే. నీ స్నేహాన్ని పొందడం అంత సులభం కాదు, కానీ ఎవరినైనా కానీ అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా కూడా పరీక్షిస్తావు కూడాను. నీ యొక్క నిజాయితీని, నీ యొక్క అంగీకారాన్ని పూర్తిగా అంగీకరించిన తరువాతే వారిని నీ యొక్క జీవితంలోకి, నీ యొక్క హృదయంలోకి అంగీకరిస్తావు. ఒక్కసారి నమ్మితే చాలు, నీ యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా ఉంటావు. అంత మంచి మనస్తత్వం నీది. ఎన్నో రకాల గుణగణాలు నీలో ఉన్నాయి. అలా ఎవరైనా కానీ ఏదైనా కానీ నిన్ను ఎవరైనా ఏదైనా అంటే అన్యాయం చేస్తే మాత్రం అసలు వీరిని విడిచిపెట్టవు. అన్యాయానికి ఖచ్చితంగా అది అన్యాయం అనిపిస్తే చాలు అన్ని విధాలుగా చెప్పడానికి ప్రయత్నిస్తావు. అలాగే ఒక గాయం అనేది నీ మనసులో ఒక మాయని మచ్చలా ఉండిపోయింది. అది నీ నుండి దూరమైనటువంటి ఒక బంధం కావచ్చు, లేదంటే నీ జీవితంలో నీకు ఎంతో విసుగు చెందించినటువంటి ఒక పరిస్థితులు అయినా కావచ్చు. కాబట్టి నీకు ఏమీ భయం లేదు, బాధ లేదు. నీ జీవితంలో ఎదురయ్యేటువంటి ఏ సవాలునైనా, ఎంత పెద్ద తుఫాన్నైనా కానీ ధైర్యంగా నీవు ఎదుర్కోగలుగుతావు. నేను నీకు మాట ఇస్తున్నాను, నేను నీకు అండగా ఉంటాను. ఎంత పెద్ద అపాయాన్ని అయినా కానీ నీవు సులభంగా ఎదుర్కోగలవు. ఒక్కసారి ఓడిపోయినా కానీ రెట్టింపు బలంతో ఎన్నోసార్లు ప్రయత్నించావు. విజయం సాధించే వరకు విశ్రమించను తల్లి అని నాతోనే సవాలు చేశావుగా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నీలో ఉండేటువంటి పట్టుదల, ధైర్యము అనేది నిన్ను ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేర్చబోతున్నాయి. అందుకే నీవు ఏ పని అయితే ఎంచుకుంటావో అందులో నీవు ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని చేర్చుకోబోతున్నావు. జీవితంలో నీవు అంకిత భావంతో పనిచేశావు. ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు నిద్ర కూడా పోవు. అహర్నిశలు కష్టపడ్డావు. నీకు చేతనైనంతలో, నీకు ఉన్నంతలో సహాయాన్ని అందిస్తూ వచ్చావు. కాబట్టే గొప్ప అద్భుతమైనటువంటి బహుమతిని నీ యొక్క జీవితానికి ఇవ్వబోతున్నాను. ఇక నీకు తగినటువంటి అంటే ఒక ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా నీవు ఏ రంగానికి అయితే సంబంధించినటువంటి ఏ అవకాశం కావాలి అని నన్ను అడిగావో ఆ యొక్క గొప్ప అవకాశమే నీ ముందుకు రాబోతుంది. ఇక నీ జీవితంలో కష్టమైనటువంటి రోజులను అన్నింటినీ కూడా దాటుకొని సుఖమైనటువంటి రోజుల్లోకి అడుగు పెడుతున్నటువంటి నీకు ప్రేమపూర్వకమైనటువంటి శుభాకాంక్షలను తెలియపరుస్తుంది నీ తల్లి. అలాగే నీ యొక్క అంకిత భావం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే అంత మంచిగా, అంత నమ్మకంగా, అలాగే అంత పేరు ప్రేమపూర్వకమైనటువంటి నీ యొక్క జీవితాన్ని ఒక అందమైనటువంటి బాటలా మార్చుకున్నావు. అలాగే నీ దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా అసలు నీ యొక్క ప్రవర్తన అనేది ఉండదు. ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి మనస్తత్వం నీ సొంతము అనే చెప్పుకోవాలి. నీ యొక్క ప్రేమ అనేది ఎంత మధురంగా ఉంటుందో, అలాగే నీ యొక్క కోపము అనేది వస్తే అప్పటికప్పుడే నీ యొక్క ప్రవర్తన అనేది అంత దురుసుగా ఉంటుంది. అందుకే నీ యొక్క బంధం అది ఏ విధమైనటువంటిదైనా కానీ చివరి వరకు కొనసాగే విధంగా ఉంటుంది. అందుకే నిన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక్కొక్కసారి నిన్ను మేలు చేసినటువంటి వ్యక్తులే నీకు కీడు తలపెట్టాలి అని నీ చుట్టుపక్కల తిరుగుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులను కూడా కనిపెట్టి జాగ్రత్తగా ఉండు. అంటే నీవు ఎవరికైతే మేలు చేశావో నీకు మళ్ళీ వారు తిరిగి కీడు తలపెట్టాలి అని నీ చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నారు. అసలు ఈ రోజుల్లో సహాయం చేయడం అనేది కూడా ఒక పెద్ద సమస్యగా మారుతుంది. మనం సహాయం చేస్తే ఒకలాగా, చేయకపోతే ఒకలాగా ఈ యొక్క లోకము అనేది మనల్ని సూటుపోటు మాటలతో చూపుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటివి ఏమీ కూడా పట్టించుకోకుండా, నీ యొక్క మనసులో ఇటువంటి ఆలోచనలు ఏది కూడా పెట్టుకోకుండా, కాలం మారుతున్నా కానీ నీ యొక్క మనసును, నీ యొక్క గుణగణాలను ఏటిని కూడా పట్టించుకోకుండా మనం ఎప్పుడూ కూడా ఒకే దిశలో అడుగులు వేయాలి. అలాగే డబ్బును కూడా విచ్చలవిడిగా అనవసరమైన ఖర్చుల కోసం ఖర్చు చేయవద్దు. నీ యొక్క జీవితం కోసం పొదుపు చేసుకో. సరైనటువంటి చోటనే వాటిని ఉపయోగించుకో. ఆ తరువాత ఆ డబ్బు నీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అది విలాసం కాదు, నీకు ఒక రకమైనటువంటి శక్తిని, భద్రతను ఇస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం అసలు నీవు ఇక మరచవద్దు. నీకు ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. నా యొక్క ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి. సో చూసారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.